అయ్యప్ప స్వామిని మణికంఠుడు అని ఎందుకు పిలుస్తారు? ఆయన అసలు స్వరూపం పన్నెండు సంవత్సరాలకు బయటపడుతుందని ఎవరన్నారు, ఎందుకు అన్నారు విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి పందల రాజ్యానికి మహారాజు అయిన రాజశేఖరుడు వేటకు వెళ్ళినప్పుడు అక్కడ ఒంటరిగా ఉన్న శిశువును చూసి ఆశ్చర్యపోయాడు. ఆకర్షణీయంగా నవ్వుతున్న ఆ శిశువు మెడలో ఉన్న బంగారు గంటను చూసి ఇంకా ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆ భగవంతుడే ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చి, మహారాజా, సంతానం లేని నీకు ఆ భగవంతుడే ఈ బిడ్డను ప్రసాదించాడు. బంగారు గంటను కలిగిన ఈ బాలుణ్ణి మణికంఠుడు అన్న పేరుతో సంతోషంగా పెంచుకో అని చెప్పాడు. ఈ బాలుని యొక్క అసలు స్వరూపం పన్నెండు సంవత్సరాలకు బయటపడుతుంది అని చెప్పాడు. మహారాజు ఎంతో సంతోషంగా ఆ బాలుని తన రాజ్యానికి తీసుకుని వెళ్ళి మహారాణికి ఇచ్చాడు. మహారాణి ఎంతగానో సంతోషించింది. వారిద్దరూ ఆ బిడ్డను ఎంతో ప్రేమగా పెంచారు. మణికంఠుడు పెద్దయ్యాక విద్యాభ్యాసానికి ఒక పెద్ద గురువు దగ్గరకు పంపించారు. మణికంఠుడు అతి తక్కువ సమయంలోనే వేదశాస్త్రాలను నేర్చుకున్నాడు.
కత్తిసామును
మణికంఠుని ప్రావీణ్యాన్ని చూసి గురువు ఆశ్చర్యపోయాడు. మణికంఠుడు విద్యాభ్యాసంలో ఉన్నప్పుడు మహారాణి గర్భవతి అయింది. నెలలు నిండాక ఒక ఆరోగ్యమైన బాలుడికి జన్మనిచ్చింది. ఆ బాలుడి పేరు రాజరాజు. మణికంఠుడు రాజరాజు ఎంతో ఆప్యాయంగా ప్రేమగా ఉండేవారు, అచ్చం రామలక్ష్మణుల్లా. ఒకసారి గురువు మణికంఠుడితో ఇలా అన్నాడు, నువ్వు చాలా ప్రతిభావంతుడవు, నీవు కారణజన్ముడవు. నా కుమారునికి పుట్టుకతోనే మూగవాడు, చెవిటివాడు. ప్రతిక్షణం నా గుండెలో అదే బాధ ఉంటుంది అని గురువు చెప్పాడు. జాలిపడ్డ మణికంఠుడు ఆ గురువు యొక్క కుమారుణ్ణి స్వస్థపరిచాడు. ఇలా మణికంఠుడు తన పన్నెండవ ఏటలో చాలా ఆశ్చర్యకరమైన కార్యాలను చేసి చూపించాడు. ఇలా విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకుని తన పన్నెండవ ఏటా తిరిగి తన రాజ్యానికి వచ్చిన మణికంఠుణ్ణి చూసి ప్రజలందరూ ఎంతగానో ఆనందించారు. మణికంఠుడే తమకు రాజు కావాలని ఎంతగానో కోరుకున్నారు. ఇక్కడి నుంచి మణికంఠుడికి తన జీవితంలో కష్టాలు, ఆపదలు మొదలయ్యాయి. మణికంఠుణ్ణి ఎంతో ప్రేమగా పెంచిన తన తల్లి ఎందుకు ఆపదలో నెట్టాలని ప్రయత్నించింది? నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండడానికి ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ ముందుగానే తెలిసిన వాళ్ళు స్వామియే శరణమయ్యప్ప అని కమెంట్ చేయండి.